రాహుల్ గాంధీ కులం ఏంటి? గాంధీ కుటుంబం యొక్క కులం ఏంటి? ఈ ప్రశ్న అసలు భారతీయులు ఎప్పుడన్నా వేసుకున్నారా? వాళ్ళకి అవసరమా అసలు? ఈ దేశము, దేశంలో విధానాలు, కాంగ్రెస్ పట్ల అనుకూలత వ్యతిరేకత తప్ప రాహుల్ గాంధీ కులం గురించిన చర్చ ఎందుకండి? కానీ ఈ దేశాన్ని పాలించే BJP, ఎన్డీఏ, BJP మాజీ కేంద్ర మంత్రి అనురాగ్ కశ్యప్ స్వయంగా పార్లమెంట్ వేదిక ప్రశ్నించాడండి. రాహుల్ గాంధీ ప్రతిపక్ష నాయకుడిగా చేసిన ప్రసంగం దేశమంతటిని ఆకర్షించింది. దాని మీద మళ్ళీ మనం విడిగా మాట్లాడదాం. ఆ రాహుల్ గాంధీ ప్రసంగం సమయంలో క్యాస్ట్ సెన్సస్, కుల గణన చెయ్యాలి అని ఒక ఇది చేశారు. అంతేకాకుండా కింది కులాలను మీరు చులకన చేస్తున్నారు. ఉదాహరణకు ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ హల్వా చేస్తారు కదా బడ్జెట్ తయారీ ప్రక్రియ మొదలు పెట్టినప్పుడు, ఆ హల్వాలో ఒక్కరు కూడా లేరు కింది కులాల వాళ్ళు అన్న పద్ధతిలో ఆయన ఒక మాట అన్నారు. అదే రాజకీయాల్లో అంటుంటారు కదా, దాని మీద మాట్లాడతాడు అనమాట ఎవరు, అనురాగ్ కశ్యప్. ఎవరికైతే తమ కులం ఏదో తెలియదో వాళ్ళు కులగణన గురించి మాట్లాడుతున్నారు అని ఆయన దాడి చేస్తాడు. అది కేంద్ర మంత్రి, బాగా నోటి దురుసు, అందుకే పదవి కూడా పోగొట్టుకున్నాడు. కానీ దానికి కేరింతలు కొడతారు BJP వాళ్ళు. ఎంత దారుణమైన విషయం. ఏ కులం అని నన్ను వివరములు అడిగితే ఏమని చెప్పు లోకులకు, లోకులకు పలుకాకులకు అని పాడాడు వీర బ్రహ్మేంద్ర స్వామి ఈ దేశంలో. మరి అటువంటి దేశంలో కులం ఏదో తెలియదంట. కులం తెలియకుండా పెంచాలి నిజానికి. అలాంటి ఒక కమిషన్ కూడా వేసింది తమిళనాడు మధ్య. కాబట్టి రాహుల్ గాంధీ ప్రసంగంలో కింది కులాల పట్ల మనం చేయాలి, వాళ్ళ గురించి వివరాలు తెలుసుకోవాలని చెప్పిన ఇది బీహార్లో వీళ్ళ మిత్రుడుగా ఉన్న నితీష్ కుమార్ కూడా చేశారు. రాహుల్ గాంధీ ప్రసంగం మీద వచ్చిన ఆగ్రహం ఒక విధంగా, దాన్ని ఆక్రోశం వెలిగక్కడానికి కులాన్ని సాధనంగా చేసుకోవటం, దానికి రాహుల్ గాంధీ గట్టిగానే మళ్ళీ ఆయన సమాధానం ఇచ్చారు. ఎప్పుడెప్పుడైతే కింది కులాల గురించి, అణగారిన వర్గాల గురించి చర్చ వస్తుందో అప్పుడు వెంటనే మీరు వాళ్ళ మీద ముద్ర వేసేస్తారు, పక్కదోవ పట్టిస్తారు, మాకేం దానివల్ల ఏం సమస్య లేదు, మీరు ఏం చేసినా సరే మేమైతే దానికోసం పోరాడుతూనే ఉంటాము అని ఆయన చెప్పారు. అప్పుడు మళ్ళీ వీళ్ళు ఏదో సవరణ అనమాట, కులాల గురించి తెలియని వాళ్ళు ఏదో మాట్లాడుతున్నారని నేను అన్నాను అంటే ఆయన గురించి కాదు. ప్రియాంక గాంధీ కూడా దీని మీద తీవ్రంగా ఆమె స్పందించారు. అలా కాంగ్రెస్ పార్టీ ప్రచార బాధ్యుడిగా ఉన్నటువంటి పవన్ ఖేరా ఆయన ఒకటి పెట్టాడు. ఇందిరాగాంధీ అమరురాలైంది, రాజీవ్ గాంధీ అమరుడయ్యాడు, కాబట్టి కాంగ్రెస్ లో వీళ్ళ కులం ఏది అంటే వాళ్ళది అమరత్వమే వాళ్ళ కులము అని ఆయన చెప్పాడు.
అసలు కులాలు మతాలు అన్నదమ్ముల వలన జాతులు మతములన్నీ మెలగవలను అని గురజాడ చెప్పిన మాట కదా. కాబట్టి దానికి ఇంకేం మార్గం లేకుండా ఈ మార్గం లేనందువల్ల ఇది ఎంచుకున్నారని మనం అనుకోవాల్సి వస్తుంది. దానికి తగినటువంటి సమాధానమే వాళ్ళకి లభించింది. అలాగే అఖిలేష్ యాదవ్ కూడా ఒక రెచ్చగొట్టే ప్రయత్నం చేశారు. అంటే ఎప్పుడో రాజీవ్ గాంధీ ఉన్నప్పుడు బీసీల కోసం రిజర్వేషన్లు కావాలంటే ఆయన ఏదో అడ్డుపడ్డాడు. అట్లాంటి కాంగ్రెస్ ను అఖిలేష్ యాదవ్ బలపరుస్తున్నారు. ఉత్తరప్రదేశ్ లో అఖిలేష్ యాదవ్ ప్రధానమైన ప్రత్యర్థి కావాలని ఇబ్బంది పెట్టారు. మొన్న మెజార్టీ రాకపోవడానికి కూడా యూపీ మొదటి కారణం కదా. కాబట్టి అఖిలేష్ యాదవ్ను కులపరంగా కింది కులాల నుంచి దూరం చేసే ఒక ప్రయత్నం లేదా ఒక పథకం కూడా ఆ ప్రసంగంలో కనిపిస్తుంది. ఏదైనా వీటన్నింటినీ కూడా ప్రతిపక్షం ఇంటి వేదిక బలంగా ఎదుర్కోవటం మనం గమనిస్తాము. శాసనసభలో, సారీ లోక్సభలో మారుతున్న ముఖ చిత్రం, బలాల పొందిక, రాహుల్ గాంధీ మీద మళ్ళీ ఎదురుదాడి చేసిన సన్నివేశంలో కూడా మనకు ప్రత్యక్షమైంది. సరే, నిర్మలా సీతారామన్ ఆమె ఆర్థిక మంత్రిగా సమాధానం చెప్పారు. నిర్మలా సీతారామన్ మనకు తెలుసు కదా, గతంలో మంత్రిగా ఉన్న స్మృతి ఇరానీ లాగే ఈమె కూడా తీవ్ర భాషలో ఒక విధంగా ఒక ఉక్రోషం చాలా ఎక్కువగా రెండు రాష్ట్రాల పేర్లే పెట్టారు, ఆంధ్రప్రదేశ్, బీహారు. ఇవి రెండు కూడా తమ మనుగడకు ఆధారం కాబట్టి వాటి గురించి తప్ప మిగతావి పట్టించుకోలేదని ప్రతిపక్షాలు విమర్శించాయి. దీని మీద వాకౌట్లు, నిరసనలు కూడా జరిగాయి. నిజానికి ఆంధ్రప్రదేశ్ కూడా వరగబెట్టింది అయినా అది ఇంకొక చోట మనం చర్చిద్దాం. అయినా రెండు రాష్ట్రాల పేర్లని ఇవేంటి, 2006 బడ్జెట్లో ఎన్ని రాష్ట్రాల పేర్లు ప్రస్తావించారు, 2009లో ఎన్ని ప్రస్తావించారు, ఇదే అన్నమాట లెక్క. మీరెందుకు చేయలేదు? ఈ రోజు గురించి మీరు సమాధానం చెప్పాల్సింది పోయి అప్పుడు చేయలేదు, ఇప్పుడు చేయలేదు, అప్పుడు చేయకపోతే తప్పు. మీరు కూడా అదే చెప్తారా? మధ్య ఒక టెక్స్ట్ కాంటెక్స్ట్ అంటారు. ఇప్పుడున్న కాంటెక్స్ట్లో ఈ నేపథ్యంలో జరిగిన దాని గురించి రాజకీయ వ్యాఖ్యానాలు వచ్చాయి. వాటిని సరిదిద్దుకోండి లేదా సమర్థించుకోండి, కానీ ఇంకెప్పుడో మెన్షన్ చేయలేదు. ఒక నార్మల్ సర్కమ్స్టెన్సెస్, సాధారణ పరిస్థితులు వేరు, ఒక ప్రత్యేక రాజకీయ నేపథ్యం ఉన్నప్పుడు దాని మీద విమర్శ వస్తుంది, వచ్చింది. నిజానికి వాజ్పేయి హయాంలో కూడా మమత, లలిత, సమత అంటుండే వాళ్ళు. అప్పుడు కూడా బీహారు, బెంగాల్, తమిళనాడు. నిజానికి బెంగాల్ కూడా చేసింది ఏం లేదని అప్పుడున్న వామపక్ష ప్రభుత్వాలు అంటూ ఉండేవి. BJP కి అలవాటు ఉంది, తము మన ప్రభుత్వం నిలబడడం ముఖ్యం, దానికోసం ఎవరి మీద ఎక్కువ పెట్టాలి అని. ఏపీకి సంబంధించి అది కూడా అప్పే, దాని మీద చాలా ఇంట్రెస్టింగ్ ఇన్పుట్ ఒకటి ఉంది, నేను చెప్తాను. కాబట్టి కులం అనే దగ్గరికి చివరకు మతం నుంచి కులానికి దిగుతున్నటువంటి BJP రాజకీయం మనకి ఇక్కడ స్పష్టంగా కనిపిస్తుంది. నిజానికి మీకు కులం తెలీదు, మీ కులం మీకే తెలీదు అని అనురాగ్ కశ్యప్ అనడంలో మతాన్ని కూడా పరోక్షంగా ప్రస్తావిస్తున్నారు అనేది సుస్పష్టంగా మనకు అర్థమవుతుంది. ఇప్పుడు చెప్పనక్కర్లేదు కదా.
వాళ్ళు గాంధీలు కాదు, అసలు వాళ్ళు ఇండియన్స్ కాదు అని BJP అయిన ఒక ఆయన కేసు వేసాడు. రాహుల్ గాంధీ అఫిడవిట్ తప్పు అని వాటిని కోర్టులు కొట్టేసాయనుకోండి. అయినా అదే ప్రచారం. వాళ్ళ మీద రాజకీయ విమర్శలు చేయొచ్చు, కాంగ్రెస్ హయాంలో పొరపాట్ల గురించి చెప్పొచ్చు, కానీ మతము ఇది దేశం కాదు, ఇవన్నీ ఏం మాట్లాడండి. అవన్నీ ఆగక ఇప్పుడు కులాన్ని గురించి కూడా తీసుకున్నాడు. మీ కులం ఏదో చెప్పండి. ఎందుకు చెప్పాలండి? మనందరి కులం భారతీయులమే. కింది కులాలు, అణగారిన కులాలు, వివక్షకు గురైన వాళ్ళ గురించి వివరాలు తెలుసుకుంటే వాళ్ళకి మరింత సహాయం. పాజిటివ్ డిస్క్రిమినేషన్ అన్నది మన రాజ్యాంగం చెప్తున్న లక్షణం. దానికోసం చర్చ చేస్తే దాన్ని ఎక్కడికో తీసుకుపోయి అన్ని పర్సనలైజ్, వ్యక్తిగతం చేయటం అదొక కుటిలత్వం ఉంది.